హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమందరం బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు సండే, మేము మా పాపలకి అందరం పోలియో చుక్కలు వేయించుకొచ్చుకున్నాం పిల్లలకి తీసుకెళ్ళి.
మీరు కూడా వేస్తున్నారు.
మీరు కూడా వేసుకోండి తప్పనిసరిగా, చాలా ఇంపార్టెంట్ అది. పోలియో డ్రాప్స్ వేయించడం, పోలియో రాకుండా ఏ జబ్బులు రాకుండా పోలియో డ్రాప్స్ వేస్తున్నారు అందరూ.
పూల చుక్కలు ఎందుకు వేసుకుంటామంటే
ఈరోజు ఆదివారం, అందరూ వేయించుకోండి తప్పనిసరిగా.
వైరల్.
మరీ మరీ చెప్తున్నాను, మేమంతా వేయించేసుకున్నాము.
మేమంతగా మా పిల్లలకి వేయించాము.
ఈ పిల్ల వేయించుకునే ముందు
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం ఫ్యామిలీ మొత్తం అంటే పిల్లలంతా కూడా పోలియో చుక్కలు అయితే వేయించడానికి తీసుకెళ్తా ఉన్నాను. ఈ పోలియో చుక్కల గురించి ఏమైనా చెప్పాలి అంటే దాని గురించి నాకేం తెలియదు. పోలియో చుక్కలు ఎందుకు వేస్తున్నారు ఏంటి అనే విషయాలు అయితే నాకేం తెలియదు. అక్కడైనా అడిగి తెలుసుకుందాం ఒకసారి, పోలియో చుక్కలు అనేది ఏంటి ఇంపార్టెంట్ అని చెప్పేసి. నెట్లో కొడితే వస్తుంది, గూగుల్లో సెర్చ్ చేస్తే ఖచ్చితంగా అయితే వస్తుంది. బట్ నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్తున్నాం కాబట్టి పోలియో చుక్కలు వేసేదానికి. సో అక్కడ అడిగి తెలుసుకుందాము. మీకు ఎవరికైనా పోలియో చుక్కలు ఎందుకు వేస్తారని తెలుసుంటే దయచేసి ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం బయలుదేరదాము. ఆడ వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారో తెలియదు కదా, ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ పోలియో చుక్కలు యూజ్ ఏంటి, ఎందుకు వేయాలా అనే విషయాలు మాత్రం పూర్తిగా అయితే వీడియోలో చూద్దాము. Along with my family Revathi, Mounika. నా పేరైతే రాజు. ఆల్రెడీ నాకు ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. రెండమ్మలో మౌనికమ్మ బయలుదేరండి. మీ వాడికి జీన్స్ ప్యాంట్లు ఎందుకు?
మగపిల్లాడు కదా.
అబ్బో రేవతి రెడీ అవ్వు నువ్వు కూడా.
అది రెడీ, ఇక్కడే దగ్గరే కాబట్టి.
సరే రేవతి, నువ్వైనా చెప్పు, పోలియో చుక్కలు ఏంది, ఎందుకు వేస్తారు, యూజ్ ఏమన్నా తెలుసా?
పోలియో చుక్కలు ఎందుకు వేస్తారంటే సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చిన్నపిల్లలకి పోలియో చుక్కలు ఏంటంటే వీళ్ళకి మోషన్స్, వామిటింగ్స్, ఫీవరు అవన్నీ రాకుండా ఉండేదానికి.
ఓకే, నెక్స్ట్ నేను మౌనికని అడుగుతా, నువ్వు చెప్తా. మౌనికమ్మ, పోలియో చుక్కలు ఎందుకు వేస్తారు, దాని యూజ్ ఏంటి? నువ్వు చెప్పాకు, మౌనికమ్మ చెప్పింది.
ఏమన్నా తెలీదు. వాళ్ళు అసలు తీయకుండా తాగేదానికి పోతున్నారు. నేనైతే
శ్రీకాంత్ భాయ్, నీకేమైనా తెలిస్తే కొంచెం ఏమైనా కామెంట్స్ చెప్పగలవు?
అది ఒక పోలియో వ్యాధి అనేదాన్ని అరికట్టేదానికి వేస్తారండి దాన్ని పిల్లలకి.
నాకు తెలియదు ఇంత పెద్ద ఒక ఒక మాటలో అయిపోద్దని.
దగ్గర డాక్టర్
నా కొడుకు
బాగుండాలమ్మా నువ్వు ఎవరితో ఉన్నా. శ్రీకాంత్ భాయ్ వచ్చేలోపు దోశలు వేసి వంటలు వేసి పెట్టేసి రెడీగా.
రానాయన, ఎండ వచ్చేస్తుందా?
శ్రీకాంత్ నువ్వు వచ్చేయకూడదా? ఎవరున్నారా?
చున్నీ ఉంది లేదా?
పడతావయ్యా.
నడవండి
ఆడ పెట్టున్నాను అపార్ట్మెంట్.
డాక్టర్ అమ్మా, ఏడమ్మా? ఓకే,
చెప్పులు వేసుకోయ్యా.
నీకు ఎందుకు పోలియో చుక్కల గురించి చెప్పమంటే ఏమైందో నాకు తెలీదు. ఆమె ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ అంట. మీ ఆయన కరెక్ట్గా చెప్పాడు.
సైడ్ ఎఫెక్ట్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏం కాదులే, వ్యాధి నిరోధక శక్తి అవి తగ్గించకుండా పోలియో అదే మెదడు వాపు వాటికి సంబంధించి రాకుండా పోలియో చుక్కలు వేస్తారు.
కాళ్ళు కొంచెం
అట్లా నిలబడి నా ఫోటో తీసుకుంటాను. పూల చుక్కలు అయిపోతాయి. మీ పేరు
నువ్వు పోలియో చుక్కలు ఎందుకు వేస్తావు ఏంది అని మమ్మల్ని సడన్గా అడిగింది. నాకు ఏడ గుర్తుంటుంది.
మౌనికన్నా తెలుసు కదా ముందు. అలా అడిగితే సడన్గా అడిగితేనే ఎలా రియాక్ట్ అవుతారని చెప్పేసి.
రియాక్ట్ అట్ట నెట్టు అందరూ మమ్మల్ని చూసి కామెంట్ చేయకుండా చాలు, వీళ్ళకి ఏం తెలియదు ఏదేదో చెప్తారు అనుకుంటా.
అందుకే నేను చెప్పాను.
ఏందమ్మా నీకేమన్నా తెలుసా పూల చుక్కలు ఎందుకు వేస్తారు?
నాకు వద్దులే.
నీకు కాదు పూల చుక్కలు నీకు ఎందుకు వేస్తారు? చిక్కు చిక్కు ఏ పిల్ల ఎలా సపరిస్తుంది రేవతి? సపరిస్తావమ్మా?
అంతే టైం.
ఇదేందమ్మా పాత బండి బిల్డింగ్లు ఉన్నట్టున్నాయా? ఎక్కడ వేస్తున్నారు? అదిగో పెట్టారు కదా బోర్డు,
ఐదు వందలేనండి, ఐదు వందలే కదా.
అమ్మ ఐదు వందలే. అదే నేను కూడా పదిహేను వందలు వెయ్యి రూపాయలు అంటున్నాను.
అదే కదా ఈ పిల్లల వెయ్యి రూపాయలు మీరు కావాలంటుంది వచ్చి.
అట్టే చెప్పింది ఇప్పుడు. వెయ్యి పదిహేను వందలు ఉండింది కదా, నేను ఐదు వందలు తీసుకున్నాను కదా.
అమ్మ
నేను చెప్పింది అర్థమే.
ట్యూబ్ లైట్ అది, ట్యూబ్ లైట్.
చెప్పి మాట్లాడండి. ఆటో వస్తూ ఉంది. నన్ను ఎవరేమనుకున్నా పర్వాలేదు, పూల చుక్కలు ఈరోజు వేపియాల్సిందే. ఆడ బోర్డు పెట్టుంది రేవతి. సో పోలియో చుక్కలకైతే బయలుదేరాం కదా, చాలా దూరం నడవాలా. రేవతి అండ్ మౌనిక అయితే అది నడుస్తూ వస్తున్నారు. నడవండి
సాయంత్రం పూట కూడా గాలి చంపుతుంది తెలుసా,
రేవతి, అక్కడుందమ్మా ఈ బోర్డు.
పెట్టేసుకోవాలని.
పోయిన తర్వాత మళ్ళీ ఆధార్ అది ఇది
ఆధార్ దీనిలో లేదా? పాపకు ఆధార్ ఏంది? చేపించామని చెప్పు పాపకు ఆధారు, కానీ రాలా, ఓటీపీ రావటంలా. నన్నేం చేయమంటా?
మా ఆడేస్తున్నారు రేవతి. చేస్తున్నారా?
అంతే నేనే నీకు ఆడ చూసి
ఒక ఫోటో తీసుకుంటున్నా.
నీకుండేనే తాగలుగుతా.
మా డ్రాప్ పెట్టు దాన్ని మీరు రండి.
బాగాలేదా? అందుకే మా వాడు చెట్టు చెట్లు పెడుతున్నాడు.
ఉంది బాగా బాగా
బాగాలేదా?
తెల్ల తీస్తా పదా.
ఒక ఐదు నిమిషాలేమ్మా.
బాలాకి ఎందుకు
బాగుండదు.
అంగన్వాడి.
రెండు పెట్టింది. పేరు పెట్టలే ఇంకా. మౌనిక బేబీ. నా పేరు మౌనిక.
బాగుందా బాగాలేదు నువ్వు చెప్పినా ఆయనకు బాగాలేదంట.
దానికి అసలు నచ్చల.
అదే అసలు నచ్చలా.
తీసా ఫోటో తీసా.
నేనే వస్తా. అమ్మా నిన్నేం చేయలే, నిన్ను నిన్నేం చేయలే నేను, నిన్నేం చేయలే.
ఓరే అప్ప నాన్న, అప్ప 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 అప్ప. ఓరే సూది కాదేది. ఎందుకు ఆ కూరనేస్తుంది నాన్న? వచ్చి ఎత్తి పైకి ఎత్తు.
అట్లా అట్లా అట్లే
చేయలే.
అంతే అంతే అయిపోయిందా తల్లి?
అయిపోయింది.
ఆ పూసేసింది.
మూసేసింది.
గోపురం పెట్టుద్దంట అట్లా.
అతుక్కునేస్తుంది నాలుగు మీద అది ముందు నాలుగు
ఆహా, అన్ని తెలివిగా చేసి ఉంటారు వాళ్ళు.
వర్షిత పాప
వస్తానా?
ఆమెకు మూడు సంవత్సరం ఆరు నెలలు.
ముగ్గురు చెప్పారా?
పాప.
లేదా
అయ్యా అంత సీన్ లేదు
మీరు ఆహా రావులే, నడుచుకుంటూ వెళ్ళాలి.
మనం దీనికి దండాలు
లేని ఇంకా కొంచెం పొడుకుంటూ బాగుండేది ఇది. అబ్బా చేతులు మాత్రం తెగ ఊపుతున్నావు కదా రేవతి, రాలేదు ఇట్లా. ఏడా ఏడనమ్మా ఐదు రూపాయలు వాటర్. హాయ్ డార్లింగ్, ఎంతమంది అందాలు ఎన్ని చుట్టుముట్టినా ఈ గుండెకు ఏమయ్యింది?
నువ్వు అయ్యా రోడ్లో.
ఓ నిన్నగాక మొన్న వచ్చి అల్లాడి చేసింది.
కొల్లు రాళ్ళు కొట్టుకుంటుంది.
ఓ మోనాలిసా, నీకు నాకు సంబంధమే వచ్చేసిందా?
ఎవరు రాజు ఆ పాప?
బాగుండాలమ్మా నువ్వు.
రాజు ఎవరు ఆ పాప?
ఈ పాప మా పాపే పోలియో చుక్కలు వేసుకొని వస్తున్నాం.
పోలియో చుక్కలు ఎందుకు వేపిస్తారు?
రేవతి దాంట్లో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
ఇప్పుడు బాగా చెప్పా. ఉండు ఉండు.